అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను పల్లీ లడ్డూ చేస్తున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. ఒక కప్పు పల్లీలు తీసుకున్నాను, ఒక కప్పు బెల్లం ఇలా తురిమి పెట్టానండి. ఇప్పుడు మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దామండి. ఇప్పుడు ఒక కళాయి తీసుకున్నాను, స్టవ్ ఆన్ చేసి పెట్టానండి. ఇప్పుడు ఒక కప్పు పల్లీలు ఉన్నాయి కదా, దీంట్లో వేసి రోస్ట్గా వేయించుకోవాలండి మనము. ఈ విధంగా గరిటెతోటి ఆగకుండా తిప్పుతూనే ఉండాలి. మంచిగా రోస్ట్గా వేగాలండి మనకి. ఎంత మంచిగా ఏగితే అంత టేస్ట్ ఉంటాయి పల్లీలు. మనం తిప్పుకోకుండా ఉండామనుకోండి అవి మాడిపోతాయి. అందుకని మనం ఇలా టర్న్ గరిటెతో టర్న్ చేస్తూనే ఉండాలి. చూడండి, ఫైనల్గా మనకి మంచిగా రోస్ట్గా ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు మనం ఒక ప్లేట్ తీసుకుందామండి. ప్లేట్లోకి టర్న్ చేద్దామండి. ఈ విధంగా ప్లేట్లోకి టర్న్ చేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి అదే ప్యాన్లో అండి ఒక కప్పు బెల్లం అండి, తురిమి పెట్టుకున్న బెల్లము, దాంట్లో కొంచెం వాటర్ వేసుకుందామండి. ఈ విధంగా కొన్ని వాటర్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఇది ఒకసారి కలుపుదామండి. గరిటతో ఈ విధంగా కలపాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి మనం మంట. ఇప్పుడు ఇది రెడీ అయ్యే లోపల పాకము మనం పల్లీలు వేయించి పెట్టాం కదండి. ఇప్పుడు పల్లీలు వేయించి పెట్టాం కదా, వాటి పొట్టు తీసుకుందామండి. ఓకేనా, పల్లీలు ఉన్నాయి కదండి, వీటిని ఒకటి కింద ఫ్లాట్గా ఉన్న తీసుకొని ఈ విధంగా చిదమాలండి. ఈ విధంగా అంటే అవి మంచిగా పొట్టంతా ఊడిపోద్దండి వాటికి, పల్లీలుకున్న పొట్టు. చూడండి, ఫైనల్గా పొట్టంతా ఊడిపోయింది. ఇప్పుడు ఇవి క్లీన్ చేసుకుందాము, చిరగాలండి. చూడండి, పొట్టంతా తీసాను, ఎంత మంచిగా రోస్ట్గా ఏగినాయో, రెడీ అయినాయి కదా. ఇప్పుడు మనం పాకం చూద్దామండి. చూడండి, బెల్లం ఇలా కుక్ అయింది కదా, ఈ విధంగా మనకి కుక్ అవుతుంది. మనం పాకం రెడీ అయిందో లేదో చూద్దామండి. మనం కొన్నే వాటర్ పోసుకోవాలండి. మళ్ళీ వాటర్ ఎక్కువ పోస్తే లేట్ అయింది పాకం పట్టడం, కొంచెం పోస్తే చాలు. చూడండి, మనకి ఫైనల్గా రెడీ అయింది. ఇప్పుడు మనం పాకం చూద్దాం. ఒక ప్లేట్లో కొన్ని వాటర్ తీసుకుందామండి. ఆ వాటర్లో కొంచెం ఈ బెల్లం పాకం వేయాలండి. ఈ విధంగా వేసేసి మనం పట్టుకొని చూద్దామండి. గట్టిగా ఉండాలి. చూడండి, ఈ విధంగా గట్టిగా ఉండాలండి పాకము. మనం కొడితే టక్ టక్ అని సౌండ్ వస్తుందండి. ముదురు పాకం పట్టుకోవాలి. ఫైనల్గా మనకి పాకం రెడీ అయింది.
ఇప్పుడు వచ్చేసి ఒక స్పూన్ ఇలాచీ పొడి అండి. షుగర్ అను ఇలాచీ కలిపి పట్టానండి, ఒక స్పూన్ వేసాను. ఇవి మిక్స్ చేస్తున్నాను. ఓకేనండి, ఇప్పుడు మిక్స్ అయింది కదా. ఇప్పుడు ఒక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి వేయటం వల్ల చాలా టేస్ట్ ఉంటాయి పల్లీ లడ్డు. వేసేసుకొని ఈ విధంగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు నెయ్యి మనకి ఇలాచీ పొడి మొత్తం పాకంలో మిక్స్ కావాలి కదా, కొంచెం తిప్పాలండి. ఈ విధంగా మొత్తం మిక్స్ అయ్యే వరకు ఆగాలి. ఓకేనండి, ఇప్పుడు చూడండి ఫైనల్గా మిక్స్ అయింది. పల్లీలు వేసేసానండి. వీటిని ఈ విధంగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. చూడండి ఫైనల్గా మిక్స్ అయింది కదా. మనం ఒక ప్లేట్లోకి టర్న్ చేసుకుందామండి. ఈ ప్లేట్కి కొంచెం నెయ్యి రాసేసి ఆ మిశ్రమం ఉంది కదా, మనం పాకం పట్టిన మిశ్రమం ఈ ప్లేట్లో వేసుకోవాలండి. కళాయిలో ఉంచటం వల్ల గట్టిగా అయిపోద్ది, ఏమంటే వేరే చేసుకోవాలి. మనం లడ్డు కట్టడానికి ఒక గిన్నెలో కొన్ని నీళ్ళు తీసుకోవాలండి. చెయ్యి వేడిగా ఉంటే కాలిద్ది కదా, అందుకని కొంచెం తడి చేసుకొని ఈ విధంగా తీసి నొక్కుకుంటూ ఈ విధంగా లడ్డూను ప్రిపేర్ చేసుకోవాలండి. చూడండి ఫైనల్గా మనకి పల్లీ లడ్డు రెడీ అయిపోయిందండి. ఈ విధంగా నొక్కుతూ చేయాలి. రెడీ అయిపోయింది కదా. ఇదే విధంగా అన్నీ తయారు చేసుకోవాలండి. చూడండి మనకి ఎంత సైజు కావాలో అంత సైజు ఈ విధంగా చేసుకోవాలి. మనం ప్లేట్లో వేయటం వల్ల కొంచెం చల్లగా అయిపోద్దండి. వేడి వేడిగా ఉండగానే మనం దబదబా చేసేసుకోవాలి. ఈ విధంగా లడ్డు కట్టుకోవాలండి. మనకి వేడి అనిపిస్తే కొంచెం వాటరు ఇలా చేత్తో అదుముకొని కొంచెం లైట్గా ఇలా అనుకొని మనం నొక్కి లడ్డు చేయాలండి. ఈ విధంగా నొక్కటం వల్ల లడ్డు మంచిగా వస్తుంది. ఓకేనండి, అదేవిధంగా అన్నీ ప్రిపేర్ చేసుకుందామండి. చూడండి ఈ విధంగా నొక్కి చేయాలి. చూడండి ఫైనల్గా నేను అన్ని లడ్డూలు ప్రిపేర్ చేశానండి. ఈ విధంగా మనం కొంచెం ప్లేట్లో ఆరబెట్టాలండి. ఎమ్మటే డబ్బాలో స్టోర్ చేసుకోవద్దు, ఎందుకంటే ఇవన్నీ ఒకదానికొకటి అతుక్కుంటే తడి ఉంది కదా. కొంచెం డ్రై అయినాక మనం డబ్బాలో స్టోర్ చేసుకోవాలండి. వన్ మంత్ వరకు నిల్వ ఉంటుందండి. ఈ విధంగా చేయటం వల్ల పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారు. ఇది స్నాక్స్కి చాలా టేస్ట్గా ఉంటాయండి. ఓకేనండి, ఈ విధంగా మీకు నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఎంతో టేస్టీ టేస్టీ పల్లీ లడ్డు అండి. చూడండి ఎంత జ్యూసీగా ఎంత బాగుందో. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ప్రిపేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.